మేడ్చల్ జిల్లా గుండ్ల పోచంపల్లి మాజీసర్పంచ్ బేరి ఈశ్వర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు, మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి హాజరై ఈశ్వర్కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ మాజీ market committee chairman Udandapuram Satyanarayana, Dabilpur మాజీ సర్పంచ్ సంజీవరావు మాట్లాడుతూ మాజీ సర్పంచ్ ఈశ్వర్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరిన్ని చేసుకోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, మరింత ప్రజలకు సేవ చేయాలని వారు ఆకాంక్షించారు. అనంతరం మాజీ సర్పంచ్ ఈశ్వర్ మాట్లాడుతూ తనను ఆశీర్వదించేందుకు వచ్చిన నాయకులు, ప్రజలు, మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, వార్డు సభ్యులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈ ముఖ్య అతిథులు మధుయాష్కి గౌడ్ గారు, జయరాజ్ అన్న గారు, ఎమ్మెల్యే నాగరాజ్ అన్న గారు, ఎం మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, వీళ్ళందరం విచ్చేసి ఆశీర్వదించి వాళ్ళు పెద్ద ఎత్తున వాళ్ళు ఎంత బిజీ ఉన్నా కానీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే వారి ఆశీర్వాదం ఉంటే, పెద్దల ఆశీర్వాదంతో ఉంటే ఇంకా మున్ముందు గ్రామాన్ని అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడికి వీళ్ళందరూ వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు వారికి ప్రత్యేకంగా మా గ్రామం తరపున, మా గ్రామ ప్రజల తరపున, మా కుటుంబం తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు మన గుండ్ల పోచంపల్లి మున్సిపల్ కాకముందు మున్సిపల్ మున్సిపల్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా మేరీశ్వర్ గారు పనిచేయడం జరిగింది. వారి హయాంలో ఈ యొక్క గుండ్లపోచంపల్లి పట్టణం ఎంతో బాగుపడ్డది, అందరికి తెలుసు. మన ప్రక్కనే ఉన్నటువంటి పెద్ద చెరువు కట్ట మీద మన దేశానికి సంబంధించినటువంటి నాయకుల ఫోటోలు వారు పెట్టడం జరిగింది. దాని గురించి ఎన్నో పంచాయతీలైనా భయపడకుండా సెంట్రల్ మినిస్టర్లను దోలుకొచ్చి ఆ యొక్క విగ్రహాలను ఆవిష్కరించడం జరిగింది. కాబట్టి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మేము రావడం జరిగింది. వారికి భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా ఆయన సేవలను వాడుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
బేరి ఈశ్వర్ సర్పంచ్ బర్త్డే సందర్భంగా మరి గుండ్లపోచంపల్లిలో అంగరంగ వైభవంగా ఆయనకు అభిమానులు, కార్యకర్తల సమ సమక్షంలో చేసుకోవడం జరిగింది. మరి చిన్న ఏజ్లోనే ఒక సర్పంచ్గా, మరి ముఖ్యంగా నా శిష్యునిగా నేను కూడా ముందు నుంచి కూడా ఎంకరేజ్ చేయడం జరిగింది. మరి ఒక దళిత యువకుడైనా కూడా రాష్ట్రంలో కూడా ఒక మంచి పేరు తెచ్చుకొని మంచి ఫ్యూచర్ ఉండాలని, మరి ఇంకా మంచిగా ఎదగాలని నేను ఆశీర్వదించి ఆశీర్వాదం కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈశ్వర్కు మంచి భవిష్యత్తు ఉండాలి, ఒక దళిత నాయకునిగానే కాకుండా మంచి ఫ్యూచర్ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎల్లవేళలా ఆశీర్వాదాలు బేరి ఈశ్వర్కి తప్పకుండా ఉంటాయని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క జన్మదిన వేడుకలు నన్ను ఆహ్వానించడం చాలా ఆనందంగా ఉంది. బైరి ఈశ్వర్ సోదరుడు ఒక అభ్యుదయవాది, అలాగే ప్రజా కవి, మన యొక్క ప్రేమికుడు అంటే జయరాజ్ అన్నగారు ప్రకృతి ప్రేమికుడితో ఈరోజు, అలాగే మాల మహానాడు మన్నె బాబురావు గారు అందరితో కలిసి ఈరోజు ఈ యొక్క జన్మదిన వేడుకల్లో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. రాబోయే కాలంలో సోదరుడు ఇక్కడ ఇంకా అభివృద్ధి చెంది అందరికీ బడుగు బలహీన సంబంధ వర్గాలకు అందుబాటులో ఉండాలని.
బేరి ఈశ్వర్ గారి నలభై మూడో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు భగవంతుని కోరేది ఒకటే, వారి అష్టారోగ్యాలు ఇస్తూ వారి సేవలు ప్రజలకు అందే విధంగా రానున్న తరంలో మంచి సేవలు అందే విధంగా సర్పంచ్ ఉన్నప్పుడైతే ఏ విధంగా అయితే సేవలు చేసి గుండ్లపోచంపల్లిలో ఒక సుందరీకరణ చేసి మంచి దేశ నాయకుల విగ్రహాలు, మంచి మంచి నాయకులు అంబేద్కర్ గారు అయితే జ్యోతిరావు పూలే అయితే చాలా బ్రహ్మాండమైన విగ్రహాలు చేసి ఒక గృ గ్రామ పంచాయతీకి నుంచి మంచి ఒక ఆదర్శమైన గ్రామ పంచాయతీగా తీసుకురావడం జరిగింది. అటువంటి సేవలు ఇప్పుడు మున్సిపాలిటీ అయింది. ఈ మున్సిపాలిటీలో ఇట్లా రానున్న రోజుల్లో ఈ కార్పొరేషన్ అయినా ఏదైనా కానీ వారి సేవలు ప్రజలకు అందే విధంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటా.